Hi hello welcome to my channel. B R S party April ఇరవై ఏడున ఇరవై నాలుగు వార్షికోత్సవం జరుపుకుంటుంది. ఇన్నాళ్ళు ఫేస్బుక్కే పరిమితమైన కేసీఆర్ ఇవాళ సోషల్ మీడియా దిగ్గజ ప్లాట్ఫామ్ అయిన ఎక్స్ ఇన్స్టాగ్రామ్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇకపై సోషల్ మీడియాని ఫుల్గా వాడేసుకోవడానికి రెడీ అయిపోతున్నారట. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేసీఆర్ బస్సు యాత్ర ఆయా నియోజకవర్గాలలో రోడ్డు షోలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇకపై కేసీఆర్ బీఆర్ఎస్ రోజువారీ రాజకీయ సమాచారాన్ని ఎక్స్ ఇన్స్టాలో పంచుకోనున్నారు. సోషల్ మీడియా ద్వారా కేసీఆర్ ఎలాంటి విషయాలు షేర్ చేసుకోబోతున్నారనే ఆసక్తి నెటిజన్లో ఉంది. మొత్తంగా ఇన్స్టా, ఎక్స్, ఫేస్బుక్లలో కేసీఆర్ అకౌంట్ను కలిగి ఉన్నారన్నమాట. తొలి పోస్టులో ఏమన్నారంటే, ఎక్స్లోకి ఎంట్రీ ఇచ్చిన కేసీఆర్ తొలి పోస్టర్ని షేర్ చేసుకున్నాను. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు, అభిమానులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అని రాసుకొచ్చారు. దీనికి ఉద్యమ కాలం నాటి ఫోటోను జత చేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.